ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? ఆ సాయినాథుని దయవల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. అలానే చాలామంది పర్సనల్ రీడింగ్స్ అడుగుతున్నారు కదా, సో నేను కాంటాక్ట్ నెంబర్ని స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్నాను. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ ఖచ్చితంగా అవసరం అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఫ్రీగా చెయ్యరండి, ఛార్జబుల్ అనమాట. మనీ పే చేసి రీడింగ్ తీసుకోవాలి. ఖచ్చితంగా మీ సిచ్యువేషన్కి పర్సనల్ రీడింగ్ అవసరం అనుకుంటే మాత్రము స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను రీడింగ్ యొక్క డీటెయిల్స్, ఛార్జెస్ అన్నీ కూడా నేను వివరంగా మీకు చెబుతాను. ఇప్పుడైతే ఈరోజు టాపిక్ ఏంటంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా అనేది మీ డౌట్ అయితే ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. చాలామంది కూడా వాళ్ళు ఇష్టపడుతున్న వ్యక్తి ఏమనుకుంటున్నారు, అసలు నేను అనుకున్నట్లు వాళ్ళు కమిట్మెంట్ ఇస్తారా, ఆ కమిట్మెంట్ ఏదైనా కావచ్చు అండి, మ్యారేజ్ కమిట్మెంట్ కావచ్చు, లేదా ఫ్రెండ్షిప్ కావచ్చు, లేదా మంచి బాండింగ్ అంటే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన మంచి బాండింగ్ కావచ్చు, లేదా ఇంకా ఏదైనా కావచ్చు. ఆ వీడియో అనేది ఎటువంటి వాళ్ళైనా చూడొచ్చు అనమాట. అది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్పే కాదండి, ఎవరైనా చూడొచ్చు అనమాట. సో మీరు అనుకుంటున్న కమిట్మెంట్ ఈ వ్యక్తి నుంచి మీకు వస్తుందా లేదా అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక్కడ ఈ కార్డ్స్ని బట్టి మీరైతే మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి, ఆ వ్యక్తితో సంబంధం అంటే కమిట్మెంట్ గురించి మీరు చాలా చాలా ఆలోచిస్తున్నారు. అలానే చాలా అనుమానాలు, ఇంకా ఇంకా చాలా అయితే అనుకుంటున్నారండి. చాలా అంటే ఇతను నేను అనుకున్న కమిట్మెంట్ ఇస్తారా లేదా, ఏంటి అసలు ఏం జరుగుతుంది, ఇలా చాలా ఆలోచనలు అనుమానాలతో అయితే ఉన్నారని అనిపిస్తుంది అనమాట. అలానే మీకు అసలు ఏమీ అర్థం కాని అయోమయంలో అంటే గందరగోళం అంటారు కదా, సో ఆ స్థితిలో ఉన్నారు. అంటే ఆ వ్యక్తిని అసలు మీరు అతని యొక్క ఆలోచనలు మీరు కనీసము గెస్ కూడా చేయలేరనమాట. సో అలా ఉందన్నమాట మీ పరిస్థితి ఇప్పుడైతే. అంటే ఆ వ్యక్తి కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా, ఆ వ్యక్తికి మనం అంటే ఇష్టం ఉందా లేదా, ఇలా చాలా అనుమానాలతో అయితే ఉన్నారండి. ఇప్పుడైతే మనం ఈ వీడియోలో ఆ వ్యక్తి అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి మీరు అనుకుంటున్న కమిట్మెంట్ ఇస్తారో లేదో చూసేద్దాం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు మనసుతో కాకుండా మైండ్తో ఆలోచించాలన్నమాట. సో ఈ వ్యక్తి కమిట్మెంట్ గురించి స్పష్టంగా మీరు కూడా నిర్ణయించుకోవాలి. ఎందుకు అంటే ఈ కార్డ్స్ అలా ఉన్నాయన్నమాట. సో మీరు ఏదైనా సరే కమిట్మెంట్ తీసుకోవాలన్నా ఆ వ్యక్తి నుంచి, లేదా ఆ వ్యక్తిలో కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా, ఇన్ని ఆలోచనలు మీకు ఉన్నప్పుడు మీరైతే ముందు మైండ్తో ఆలోచించండి, మనసుతో కాదండి. మనసుతో ఆలోచించినప్పుడు మనకు అన్నీ కూడా మంచిగానే జరుగుతున్నాయిలే అన్న ఎమోషన్లో వెళ్ళిపోతామన్నమాట. అందువల్ల సో స్పష్టంగా అయితే ఇందులో మీరు మైండ్తోనే ఆలోచించాలి. అలానే ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఎందుకంటే జనరల్ రీడింగ్ అంటే చాలామంది చూస్తూ ఉంటారు కదా, సో ఎవరి ఎనర్జీస్ ఎలా కనెక్ట్ అవుతాయో తెలియదు కదా. సో అందువల్ల నేను క్లియర్గా చెప్తున్నాను.
ఎవరికైతే కనెక్ట్ అవుతాయో వాళ్ళే తీసుకోండి. ఇది నాకే, ఇది నా కోసమే అని చెప్పి మాత్రము ఫోర్స్ఫుల్గా అయితే ఎవరు తీసుకోవద్దండి. ఎవరికైనా అంతగా తెలుసుకోవాలంటే మాత్రం పర్సనల్ రీడింగ్కి అప్రోచ్ అవ్వండి. సో ఈ వ్యక్తి ఇప్పుడైతే మీరు అనుకున్న వ్యక్తి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో కమిట్మెంట్ ఇవ్వడము ఖచ్చితంగా జరగదనే చెప్పాలండి. ఎందుకు అంటే ఈ వ్యక్తి పరిస్థితి అయితే చాలా గందరగోళంగా ఉందన్నమాట. సో ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఈ వ్యక్తి అయితే కమిట్మెంట్ ఇవ్వడానికి రెడీగా లేరు. అలా అని చెప్పి ఇవ్వరు అని కాదు, ప్రస్తుతానికి ఇప్పుడైతే కమిట్మెంట్ అయితే ఇవ్వరండి. ఎందుకంటే ఈ వ్యక్తిలో చాలా భయాలు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి, మనసులో ఏవేవో తెలియని ఆందోళన, ఇవన్నీ కూడా అతనిలో చాలా ఉన్నాయన్నమాట. చాలా భ్రమలలో ఉన్నాడు అతను. సో అతనికి చాలా భయం కూడా ఉందండి ఈ విషయంలో. ఆ వ్యక్తి ఆలోచనలు మనం ఇప్పుడు కనుక్కోవడం కూడా మనకి కష్టంగానే అనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి మనసులో అయితే చాలా ఆలోచనలు అన్నీ కూడా ఉన్నాయండి. దేనికి కూడా క్లారిటీ అనేది లేదనమాట. కమిట్మెంట్ విషయంలో అయితే మీరు అనుకుంటున్న కమిట్మెంట్ విషయంలో అయితే ఇంకా తను నిర్ణయించుకోలేకున్నారనమాట. అంటే కమిట్మెంట్ ఇవ్వాలనా లేదా అని ఆలోచిస్తున్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే వీళ్ళకి చాలా ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. అంటే ఆప్షన్స్ ఏవైనా కావచ్చు. సో వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వాలనా, మీకు ఇవ్వాలనా, అసలు ఏమీ అర్థం కాని అయోమయ స్థితిలో అయితే ఈ వ్యక్తి ఉన్నారు. అయితే వాళ్ళు మంచిగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటే మాత్రము ఖచ్చితంగా మీకు కమిట్మెంట్ ఇచ్చే అవకాశం అయితే ఉందండి. ఇప్పుడు ఇవ్వకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో అయితే వీళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి రెడీ అవుతారు. సో ఇక్కడ కార్డ్స్ని బట్టి ఏంటంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళు రెడీగా లేరండి. చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి వాళ్ళు తెలియని ఏం సెలెక్ట్ చేసుకోవాలో తెలియదు. ఒకవేళ మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటే ఏమవుతుందో, అటు ఉన్న ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకుంటే ఏమవుతుందో అన్న భయంలో, అనుమానాలతో వాళ్ళైతే ఉన్నారనమాట ప్రజెంటు. కానీ వాళ్ళైతే ఫ్యూచర్లో మంచిగా ఆలోచిస్తే మాత్రము ఖచ్చితంగా మీకు కమిట్మెంట్ అయితే ఇస్తారండి, ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. అలానే ఈ వ్యక్తి ఎలాంటి మనిషి అంటే చాలా లోతుగా ఆలోచించే మనిషి అండి. ఏదో ఊరికే పై పైన అలా ఆలోచించేసి నిర్ణయాలు తీసుకునే వ్యక్తి అయితే కాదండి. చాలా లోతుగా ఆలోచించి మంచిగా మంచి బుద్ధితో ఆలోచించి నిర్ణయం తీసుకుంటారనమాట. ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషన్ కంటే కూడా పరిస్థితులను బట్టి ప్రాక్టికల్గా ఆలోచించి ప్రాక్టికల్గా ఉండే వ్యక్తి అనమాట. సో పరిస్థితుల మీద ఆధారపడి నిర్ణయం తీసుకునే వ్యక్తి అనమాట. అంటే ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే పర్సన్ అయితే కాదండి. ఇతనికి ఎంత ప్రేమ ఉన్నా సరే ఎమోషన్గా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకోరు. ప్రాక్టికల్గా ఆలోచించి పరిస్థితులు ఏంటి, ఎలా మారతాయి, ఏ నిర్ణయం తీసుకుంటే ఎలా ఉంటుంది అని ఆలోచించే వ్యక్తి ఈ వ్యక్తి అనమాట. అలానే ఇప్పుడున్న పరిస్థితి మారే అవకాశం కూడా ఉందండి. అంటే ఒకవేళ మీ మధ్య ఆన్ అండ్ ఆఫ్ కనెక్షన్ కానీ, లేకుంటే ఈ బంధం ఎండ్ అయిపోయింది, ఇలా ఏమైనా సరే ఒక సిచ్యువేషన్ నడుస్తూ ఉంటే అది అక్కడికి క్లియర్ అయిపోయి రీబర్త్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. లేదా ఇది ఇంతటితో ఎండ్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు మీ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది మంచిగా మారే అవకాశము ఉంది. అంటే ఈ మీరు అనుకున్న కమిట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది, లేదా ఇంతటితో ముగిసిపోయే అవకాశం కూడా ఉందన్నమాట. సో ఏదైనా జరగచ్చు అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయండి. అలానే ఈ వ్యక్తి ఏంటంటే చాలా లోతైన మనిషి అండి. అంటే ఎలా అంటే డీప్గా ఆలోచిస్తారనమాట. అంటే ఏదైనా సరే ఒక చిన్న విషయాన్ని కూడా చాలా డీప్ అండ్ డెప్త్గా ఆలోచించే పర్సన్ అనమాట. సో అలా ఆలోచించిన తర్వాత వాటిని అసలు బయట పెట్టడండి, ఏది కూడా బయట పెట్టడనమాట. ప్రేమ ఇవన్నీ కూడా ఆ వ్యక్తి మనసులో ఉండొచ్చు, కానీ కమిట్మెంట్ అనేది ఇవ్వడానికి వాళ్ళు కొంచెము ఆలోచిస్తారండి. అంటే వాళ్ళు ఇంకా కమిట్మెంట్ ఇవ్వడానికైతే రెడీగా లేరని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఈ వ్యక్తికి మీ మీద ప్రేమ అయితే చాలా ఉందండి. కానీ ఎంత ప్రేమ ఉన్నా ఏమైనా సరే ప్రస్తుతానికైతే వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వడానికైతే రెడీగా లేరనే చెప్పొచ్చు. సో ఏదైనా జరగచ్చండి. కమిట్మెంట్ ఇచ్చి మీరు అనుకున్న విధంగా అయినా ఉండొచ్చు, లేదా కమిట్మెంట్ ఇవ్వడానికి ఆలోచించి ఈ బంధం ఇంతటితో ముగిసిపోయే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు అనమాట. కానీ మీరు మనసుతో కాకుండా మైండ్తో ఆలోచిస్తే ఈ సిచ్యువేషన్ని మెరుగుపరిచే అవకాశం కూడా మీ చేతిలోనే ఉంది. ఈ వ్యక్తి ఏంటంటే తొందరగా కమిట్మెంట్ ఇవ్వడానికైతే ఇష్టపడరండి. వాళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని ఆలోచించి పరిస్థితులను బట్టి వెళతారనమాట. ఇప్పటికైతే మీరు అనుకుంటున్న కమిట్మెంట్ ఈ వ్యక్తి నుంచి రావడానికి కష్టమండి. బట్ రావడం అయితే జరుగుతుంది. బట్ ఇప్పుడైతే మీరు అనుకున్నట్లు వెంటనే తొందరగా ఇది జరిగిపోవాలి అంటే మాత్రము చాలా కష్టమండి. మీరు అనుకున్న కమిట్మెంట్ అయితే రాదనే చెప్పాలి. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ విషయంలో మీరు కొంచెం ఓపికగా ఉండి మీరు ఆలోచించి సిచ్యువేషన్ని అర్థం చేసుకొని వాళ్ళకి కొంచెం సమయం ఇచ్చి కొంచెం మీరు మాట్లాడే అవకాశం ఉంటే మాత్రము ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడి మంచిగా వాళ్ళకి కొంచెం టైం ఇచ్చి ఆలోచించుకోమని చెప్పండి. అలా మీరు వాళ్ళకి టైం ఇచ్చి వెయిట్ చేస్తే మాత్రం భవిష్యత్తులో అయితే కమిట్మెంట్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఇదంతా కూడా మీ చేతిలో కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు ఇప్పుడే ఈ కమిట్మెంట్ రావాలి అలా ఇలా అనుకుంటే ఒకసారి స్ట్రైట్గా వాళ్ళతో మాట్లాడడం కూడా మంచిదని చెప్పుకోవచ్చు అనమాట. సో ప్రస్తుతానికైతే ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పాల్సింది ఏంటి అంటే, ఇప్పుడైతే మీరు అనుకుంటున్న కమిట్మెంట్ ఈ పర్సన్ ద్వారా మీకైతే వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి కొంచెం ఓపికగా అయితే ఎదురు చూడండి. అలానే వాళ్ళ నుండి మీకు ఏమైనా సరే ఆన్సర్స్ కావాలి అంటే స్ట్రైట్గా మంచిగా వాళ్ళతో మాట్లాడినా కానీ మీకు కొంచెము ఆన్సర్ దొరికే ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు అనమాట. ఇది పూర్తిగా జనరల్ రీడింగ్ అండి. రిజనేట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఇంకా ఎవరికైనా సరే సిచ్యువేషన్ బట్టి కరెక్ట్గా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం పర్సనల్ రీడింగ్కి అయితే అప్రోచ్ అవ్వండి. సో జై సాయిరామ్. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను.